నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది మేడం. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని తెలియజేస్తారని కోరుకుంటూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి అమ్మా.
నా నా పేరు కనకదుర్గ అండి. మాది రామచంద్రపురం ద్రాక్షారం మీదుగా మధ్యన ఉట్రిమిల్లి ఆ ఆ మార్గంలో దిగి ఇంకా ఇంకా పల్లెటూరు కిలోమీటర్ నడకండి మాది. అంత దూరం వెళ్ళి నడిచి రావాలండి మేము. మాకు అనుకూలం లేని ప్రయాణం.
ఉమ్,
అయినా ఎక్కి దిగడానికన్నా మా మాకెవరూ సహకరించరండి.
ఉమ్,
సహకరించకపోతే మిడసల మిట్ట మిడసల మెట్ట వాస్తవులు పేరవరాన్ని ఇలా జరుగుతున్నాయి అని మా పక్కన ఒక ఒక అక్కయ్య ఉంది. ఆ అక్కకి ఫోన్ చేసి అక్క రా అని చెప్పాడండి. ఆ చెప్పడం వల్ల నాకేం తెలీదు, నేను రాను అమ్మ అక్క మళ్ళీ నాకు చెప్పిందండి ఈవిడ వచ్చి. అయితే నేను తమ్ముడికి ఫోన్ చేస్తాను మాట్లాడు అంది. నేను అక్కనవుతాను రే తమ్ముడు ఏంటి అని చెప్తే ఇలా పలానా పేరవరాన్ని ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి, ఇది రెండో సంవత్సరం, అక్కడ ఒక గురువుగారు వస్తారు, శ్వాస మీద ధ్యాస, ఇది మీకు తెలియదు కానీ నేను మీకు అడ్రస్ చెప్తాను, పలానా అడ్రస్ మీరు వచ్చేయండి అని, ధవళేశ్వరం బస్సు ఎక్కండి, అక్కడ దిగండి, ఇక్కడ దిగండి అని అతను చెప్పాడండి. చెప్పినా ఈవిడేమో తెలియని ఊరు ఎలా తీసుకెళ్తామండి, ఎలా అయినా పర్లేదు, ఒక మంచి పని చేయడానికి వెళ్ళాలంటే మనం ఎలాగైనా తెలుసుకోవాలని అలా దిగండి, అక్కడ దిగితే దిగి అక్కడి నుంచి కొంచెం దూరం ఆటో ఎక్కండి, మళ్ళీ పేరవరాన్ని దిగామండి ఏటుగట్టు మీద దిగి వెళ్ళేటప్పటికి ఇంకా అప్పటికి గురువుగారు వస్తారని, అదే పత్రిజీ గారు వస్తారనండి. ఈ రేపో మాపో ఏదో నాలుగు రోజులు మూడు రోజులు ఉన్నారనుకున్న వాళ్ళు పన్నెండు రోజులు ఉన్నామండి. ఇంకా గురువుగారు రావట్లేదు రావట్లేదు అని. ఎందుకో ఎప్పుడు వస్తున్నారంటే ఏమో రారేమో అన్నారండి. కడకే ఈ ఏడు రోజులు ఉత్సవాలు అయిపోయినాయి. అంతకుముందు నాలుగు రోజులు కూడా మేము వృధాగా ఉండిపోయామండి.
ఉమ్,
ఉండిపోయిన తర్వాత ఇంకా ధ్యానంలో కూర్చున్నాను కూర్చునేదాన్ని అండి. ధ్యాన మందిరంలో ఒక గది, ఆ గదిలోకి వెళ్ళి కూర్చున్నాక నాకు బుర్రలోను ఏదో క్యారెట్ దుంప పెద్ద దుంప గుచ్చేసినట్టు ఆకుపచ్చ రంగు కనిపించి అంత లోనికి వెళ్ళిపోయిందండి క్యారెట్ దుంప.
ఉమ్.
ఏంటి ఈ క్యారెట్ దుంప నా శిరస్సులోకి ఎంత దూరిపోయింది అయ్యి బాబోయ్ అని బాధ కలిగేసి అది జ్వరం అందులోపలే వచ్చేసిందండి.
Super madam. Wow.
జ్వరం వచ్చేస్తే జ్వరం తగ్గలేదండి. నా ఎలాగైనా రెండు మూడు గంటలేటి మళ్ళీ ఓ రోజంతా పడుకునే ఉన్నాను జ్వరం.
ఉమ్,
మళ్ళీ అందులోకి వెళ్ళాకంటే భయం వేసిందండి, ఈ ధ్యానంలో వచ్చేసింది, ఇది ఏం జరిగిందో మరి నాకు తెలియదు, ఇదేమో ధ్యానం వల్లే వచ్చిందేమో అనుకుని భయం వేసిందండి.
ఉమ్,
అలాంటిది మామూలుగా ఇంకా అప్పటికి కూడా అంతవరకు మేము శాకాహారులం కాదండి, మాంసాహారమే.
ఉమ్,
ఈ కూర తెచ్చుకుని వండుకున్నాము, మళ్ళీ ఇంకో కూర తెచ్చుకుని వండుకోవాలి, ఏది తెస్తే అది వండి పెట్టాలి అన్న లెక్క మాది.
ఉమ్,
అయితే కానీ తిన్నాక ఇష్టం లేకపోయినా అండి తిన్నాక ఇష్టం లేదు, చిన్నప్పటి నుంచి భగవద్గీత అది చదవటం వచ్చు.
ఓకే అండి.
కానీ మానాలంటే మరి కుటుంబ సభ్యులు ఒప్పుకోరు కదండి, అందుకని అలా వండి పెట్టేదాన్ని.
అవునండి.
కానీ తర్వాత ఇక్కడికి వచ్చాక పక్షి జాతిని తెచ్చి పరగ హింసలు పెట్టి కుక్షిలోన కూడు వండి తినేడివాడు వసుధ చండాలుడు అన్న పద్యం ఎప్పుడో గుర్తొచ్చిందండి నాకు.
సూపర్,
ఆహా, ఇదా సంగతే, నాకు ఇది తెలియలేదు ఇప్పుడు దాకా, అందుకనే తిన్నాను, ఇక్కడి నుంచి తినకూడదు అనుకునండి. అప్పటి నుంచి మానేసే.
వెరీ గుడ్ మేడం, చాలా అంటే చాలా వెరీ గుడ్,
అప్పుడు ఏటో తెలుసుకున్నాను. ఇంతవరకు ఎంత చదివినా, ఎన్ని పురాణాలు ఎన్ని వేదాంతాలు నేర్చుకున్నా, ఎన్ని పాటలు వచ్చినా ఎక్కడుంటే అక్కడే ఉన్నాము. ఇంకా బయటికి వెళ్ళాలంటే మనం ఇది ఇక్కడ ఇదే బెస్ట్, ఇంతకన్నా ఇంకెక్కడికి వెళ్ళనాక సరిపోము, మనకి ఇంతకన్నా అవకాశం రాదు అని విద్వత్వంచ నృపత్వంచ నైవ తుల్యం కదాచనే స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే. రాజు రాజ్యంలోనే పూజింపబడతాడు, విద్వాంసుడు పదే విదేశాలకు వెళ్ళినా ఏ ఏ దేశంలో ఉన్నా పూజింపబడతాడని అప్పుడు తెలిసిందండి నాకు. అంతవరకు నాకేంటో తెలియలేదు, ఎందుకు చదువుకున్నామో నాకే తెలియదు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఏదో నలుగురు కళ్యాణానికి వెళ్తాం, ఆ గుళ్ళోకి వెళ్తాం, అది తప్ప. ఇప్పుడు నాకు కూడా ఎవరికైనా చెప్పాలనే ఉందండి, ఎవరికైనా బాగా నీకోసమే నేను బ్రతకాలని, నీ మాటలే నేను చెప్పాలని, నీ పాటలే నేను పాడాలని, శరణంటిని కృష్ణ శరణంటిని, కరుణించుమా కృష్ణ కరుణించుమా అని ఇవన్నీ నేర్చుకున్న దానికి ఇది ఏదో జరగాలి, ఎందు ఏదో చెయ్యాలి అనండి.
గ్రేట్ మేడం, చాలా అంటే చాలా
మేము ఎప్పుడు క్లాస్కి ఏదో చోటకి ప్రతి చోటకి పేరవరం మూడు సంవత్సరాలు వచ్చామండి.
Great madam.
తర్వాత ద్రాక్షారం ఐదో తారీఖు క్లాస్ మానమండి తప్పనిసరిగా. ఇవాళ బ్యాంక్ పని మీద వెళ్ళినా కూడా మళ్ళీ అలా లేట్గా వచ్చింది, లేదా పొద్దుటే వస్తాను.
పర్లేదు, సూపర్ సూపర్ సూపర్.
మళ్ళీ రామచంద్రపురంలో కూడా ఆదివారం రెండో ఆదివారం పెడతారు కదండి, అది కూడా తప్పనిసరిగా వెళ్తామండి.
అవునండి, సూపర్.
ఇదివరకు మా ఇంట్లో ఎవరు అందరూ ఇప్పుడు మాంసాహారమే అండి. కానీ నేను కొద్ది కొద్దిగా చెప్తున్నాను, మీరు పేరవరం రండి, నేను ఛార్జీ పెడతాను, మీరు డబ్బుల కోసం గట్రా చూసుకోకండి అని నేను ఎవరో ఒకరిని నేను అలాగా వాళ్ళకి చెప్తున్నాను.
ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో అందరూ మారారా మేడం? ఇంకా ఇంకా మారలేదు.
ఎవరూ మారలేదండి ఇంకా. కానీ ఈ రోజు వస్తారన్న వాళ్ళు కూడా నాలో ఉంది.
మార్చాలి అనే సంకల్పం మీలో ఉందా?
నా నేను ధ్యానం నేను ధ్యానం చేస్తానండి నేను.
మరి ఏం చేస్తున్నారు ఆ సంకల్పానికి?
వాళ్ళు మారుతారో మారుతో తర్వాత అండి.
ఓకే మేడం. మరి పౌర్ణమి ధ్యానం అమావాస్య ధ్యానాలకి చేస్తుంటారా?
ధ్యానం పౌర్ణమి అమావాస్యకి ఈ పట్టు బాగా చేశానండి.
ఎలా అనిపించింది పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానానికి తేడా ఏమైనా తెలుసుకున్నారా?
నాకు నాకు తేడా ఏమి లేదు కానీ పౌర్ణమి ధ్యానం ఎక్కువ చేశానండి.
పోన్లేండి.
పౌర్ణమి ముందు రెండు మూడు రోజులు, పౌర్ణమి తర్వాత రెండు మూడు రోజులు చేసి ఎప్పుడు కూడా నేను ఎప్పుడు మెలకుగా ఎప్పుడు ఉన్నా ఈ ధ్యానమే చేస్తానండి ఎక్కువ.
Okay madam.
ఆ.
మరి ఇప్పుడు పిల్లలు ఉన్నారు, యువతరం ఉన్నారు, వాళ్ళకి ధ్యానం గురించి ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా?
ఆ, సందేశం చెప్పాలనుకుంటున్నానండి.
చెప్పండి,
ఆ, వాళ్ళు వినాలండి మరి. నేను కూడా నేను కూడా నేను కూడా ఏ ఖర్చు పెట్టినా సరే నేను చెప్తానని చెప్తున్నానండి, రమ్మంటున్నాను కానీ రావట్లేదు ఈ ఎండలకి.
చెప్పండి, మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి. మేడం మేడం నా మాట వినండి, మీరు ఏ ఖర్చు చెప్పక్కర్లా, మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి, వాళ్ళు చూసుకుంటారు.
ఆ, ఆయ్.
ఆ యువతరాన్ని ధ్యానంలోకి తీసుకురావాలంటే మీరు ఏం చేస్తారు, అది ఒక సందేశం కింద చెప్పండి.
మేము మేము ధ్యా- ధ్యానం చెప్తామండి, వాళ్ళు వింటారండి. ఎందుకంటారు ఏదో కొత్తగా ఉన్నవాళ్ళు కొంచెం కొత్తగా అలవాటు పడదనుకోండి. కానీ మేము ఇలా వచ్చిన వాళ్ళమే కదండి మరి.
Okay madam.
ఆ, మేము కూడా మాకులాగే వాళ్ళు వస్తారండి, ఎప్పటికప్పుడు మార్పు వస్తుందండి వాళ్ళలోను. మా ఇంట్లో వాళ్ళు అందరికీ చెప్తాను, మా కోడలు కొద్ది కొద్దిగా వింటున్నారండి.
ఓకే అండి.
తర్వాత అయితే ఎలా మారుతారో తెలియదండి. ఇప్పుడు మట్టుకు వ- వచ్చారండి, పేరవరం కూడా వచ్చారు. మరి ఇక్కడ దాకా రమ్మంటున్నానండి నేను కూడా.
ఓకే, గ్రేట్.
నేను రమ్మనే చెప్తున్నాను, ఎవరైనా సరే మీరు రావద్దు రావద్దని గట్రా ఏమన్నా చెప్తానండి బాగా రమ్మని.
మళ్ళీ ఓకే మేడం. ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel వారికి కేటాయించినందుకు Nature Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు మేడం. Thank you అండి. మీరు ఇంకా ఉన్నత ధ్యాన స్థితిలోకి వెళ్ళాలని Nature Meditation Channel వారు కోరుకుంటున్నాం madam.
పత్రిజీ గారికి మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you madam, thank you so much.
Thank you thank you.